మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం తాటి చెట్ల నుంచి తాటాకు ఏదైతే ఉందో అది మనం తీయించుకోవడం జరుగుతుంది. ఇట్లా దాదాపుగా 15 నుంచి 20 చెట్ల దాకా మనం తాటాకు తీయించుకోవడం జరుగుతుంది చెట్ల నుంచి. మనం ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత పొలం దగ్గర ఎక్కడ కూడా గోవులు పెట్టలేకపోయామండి. ఎందుకంటే గోవులు పెట్టుకోవాలంటే ఇప్పటి వరకు కూడా మనం చేసుకుంటూ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఏ మనిషిని కూడా గోవుల దగ్గర పెట్టలేదు. ఇంటి దగ్గర గోవులు ఉన్నాయి, నా దగ్గరైనా నాగబాబు దగ్గరైనా. వాళ్ళ ఇంటి దగ్గర అయితే వాళ్ళ అమ్మ నాన్న చూస్తూ ఉంటారు, మా ఇంటి దగ్గర అయితే వచ్చేసి మా అమ్మ నాన్న చూస్తూ ఉంటారు. అలాగే ఈ రోజున ఏంటంటే మనకు 3 నెలలు మన దగ్గర ప్రకృతి వ్యవసాయం గురించి మీరు నేర్చుకుంటానంటే నేను నేర్పిస్తాను అన్నప్పుడు కొంతమంది మిత్రులు మన దగ్గర రావడం, వాళ్ళతో పాటు ఇక్కడ గోవులు చూసుకుంటానికి మేము చేస్తామండి అని చెప్పేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. తాటాకులతో ఇక్కడ నివాసం గోవులకి మనకు కూడా ఏర్పాటు చేస్తే చాలామంది మిత్రులు ఏం సలహా ఇచ్చారంటే రేకుల షెడ్ వేసేసేయండి అని అన్నారు. అలా కాదండి, ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే రేకుల షెడ్లు అలాంటివి ఏమీ మాకు ఆలోచన లేదు. తాటాకులు ఏవైతే ఉన్నాయో తాటాకులతోనే వేయాలి ఏదైనా కానీ అని చెప్పేసి ఆలోచన. అందు గురించి అని చెప్పేసి తాటాకు తీసే మిత్రులు ఎవరైతే ఉన్నారో ఆయన మనం ఉదయాన్నే 5:30 6 ఆ సమయంలో తీసుకొచ్చి ఇట్లా తాటాకు తీయించుకోవడం జరుగుతుంది. తాడి చెట్టు మనకు తాటాకు ఇల్లు ఏదైతే ఉందండి అది వాతావరణానికి అనుకూలంగా ఉంటుందండి. అది మీరు వర్షాకాలమైనా వేసవికాలమైనా. అదే ఇప్పుడు మనం ఇది చూసుకుంటే మన రేకుల షెడ్లను డాబాలు చూసుకుంటే వాతావరణాన్ని బట్టి ఉండలేని పరిస్థితి. శీతాకాలం అయితే చలి ఎక్కువ వచ్చేస్తుంది, ఉండలేని పరిస్థితి. వేసవికాలం అయితే బాగా వేడి రావడం, ఎక్కడ చెట్లు ఉన్నాయా చెట్ల కాడికి వెళ్ళిపోదాం అనే పరిస్థితి. అందుకని దీనికి అనుకూలంగా మనం ప్రకృతి వ్యవసాయంలో ఉన్నాం కాబట్టి మనం గతంలో మన పెద్దవాళ్ళు ఏ విధంగా చేసి ఏ విధంగా నివాసం ఉండేవాళ్ళు, ఏ విధంగా తాడి చెట్టుని ప్రతిదీ కూడా ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, ఉపయోగించుకున్నాం అనేది నా ఆలోచన. నమస్తే.